tdp మాజీ ఎమ్మెల్యే స్వగృహం వద్ద తెలుగు తమ్ముళ్ల సంబరాలు. ఉమ్మడి jenasena tdp ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాలో పాణ్యం నియోజకవర్గం నుండి మాజీ ఎమ్మెల్యే, పాణ్యం tdp incharge Gowru Charitha Reddy tdp MLA అభ్యర్థిగా పేరును tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు, jenasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రకటించడంతో మాజీ ఎమ్మెల్యే స్వగృహం వద్ద సంబరాలు మిన్నంటాయి.
ఈ సందర్భంగా కార్యకర్తలు బాణాసంచా పేల్చి జై గౌరు, కాబోయే ఎమ్మెల్యే గౌరు చరితం అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తమ నేతను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన అధినేత చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి.